వరుస డిజాస్టర్స్ తో మరోసారి కష్టాల్లో పడ్డారు dashing director Puri Jagannadh. Pan India range లో రూపొందించిన లైగర్, ఆ తర్వాత సూపర్ హిట్ కి సీక్వెల్ గా తెరకెక్కిన డబుల్ ఇస్మార్ట్ సినిమాలు ఫెయిల్ కావడంతో మరొకసారి కెరియర్ లో టఫ్ టైం ని ఫేస్ చేస్తున్నారు. డబుల్ ఇస్మార్ట్ సినిమా రిలీజ్ అయి ఆరు నెలలు దాటినా ఇంతవరకు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో క్లారిటీ ఇవ్వలేదు పూరి. దీంతో సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. పడటం లేవటం పూరికి అలవాటే. అందుకే ఒక బిగ్ బ్యాంగ్ తో బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారట ఈ క్రేజీ కెప్టెన్. ఒక క్రేజీ సీక్వెల్ కు పూరి రెడీ అవుతున్నారు అన్నది లేటెస్ట్ అప్డేట్. గోపీచంద్ హీరోగా తెరకెక్కిన గోలీమార్ సినిమా అప్పట్లో డీసెంట్ హిట్ అనిపించుకుంది. ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ ను తెర మీదకు తీసుకొచ్చేందుకు ట్రై చేస్తున్నారు. ఈసారి టార్గెట్ మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో స్క్రిప్ట్ స్టేజ్లోనే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సాధారణంగా పూరి ఎంత పెద్ద సినిమా స్క్రిప్ట్ అయినా రెండు మూడు వారాల్లోనే పూర్తి చేసేస్తారు. కానీ తన నెక్స్ట్ మూవీ కోసం వర్కింగ్ స్టైల్ని పూర్తిగా మార్చేస్తున్నారు. కేవలం స్క్రిప్ట్ మీద ఏడాది పాటు వర్క్ చేస్తున్నారు. ఈసారి ఎలాగైనా బిగ్ హిట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో కష్టపడుతున్నారు. మరి ఈ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.